Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఇంకా సాటర్డే అయితే మేము ఊరు బయలుదేరి వచ్చామన్నమాట. ఆ రోజు మా పాపకైతే ఫైనల్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయాయండి. లాస్ట్ ఎగ్జామ్ హిందీ ఎగ్జామ్ రాసుకొని వచ్చేసింది. ఇంకా స్కూల్ నుంచి వచ్చాక మేము ఊరు బయలుదేరాము. ఇంకా తను చూడండి వెనకతలు కూర్చొని స్వీట్ కార్న్ తింటుంది. మీకు చూపిస్తున్నా అని చెప్పేసి అటు తిరిగి కూర్చొని తింటుంది. ఇంక తనకైతే వన్ వీక్ హాలిడేస్ ఇచ్చేసారు, ఎగ్జామ్స్ అయిపోయాయని. ఇంకా తర్వాత మా ఆయన నుంచి మాకు దేబెట్టేసి ఊరు దేబెట్టేసి తను వచ్చేస్తారు, డ్యూటీ ఉంది కదా. మేమైతే ఊర్లోనే ఉంటాము వన్ వీక్ను. ఇంకా ఇక్కడ అయితే మేము ఎప్పుడు ఊరు వెళ్ళినా సరే simhachalam రోడ్లో నుంచే వెళ్తామండి. ఎప్పుడు హైవే నుంచి వెళ్తే మాకు సిగ్నల్స్ ఎక్కువ ఉంటాయని simhachalam రోడ్ నుంచి వెళ్తే కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటే తొందరగా వెళ్ళిపోవచ్చు అని మేము ఎప్పుడు ఇలాగే వెళ్తాము. ఆ రోజు ఏంటంటే సాటర్డే అవ్వడము, మేము ట్వెల్వ్కి బయలుదేరాము ఇంటి దగ్గర. ఇంకా సాటర్డే ఏంటంటే మనకి సింహాద్రప్పన్న స్వామి దర్శనంకి చాలామంది వెళ్తారు కదా, దానివల్ల ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువైపోయింది. అట్నుంచి వెహికల్స్ అయితే బాగానే వెళ్ళిపోతున్నాయండి, కానీ ఇటు నుంచి మా వెళ్ళినవే స్ట్రక్ అయిపోతున్నాయి అన్నమాట. ట్రాఫిక్ ఎక్కువైపోయింది. అది చేసే ఇబ్బందులు అలా ఉంటాయన్నమాట. చే ఇబ్బంది పెడతా ఉంటారు కొంతమంది. చదువుకున్న వాళ్ళు కూడానండి అలాగే ఉంటున్నారు. కనీసం ఆలోచించరండి. ట్రా ట్రాఫిక్ ఇలాగ ఇబ్బంది పడుతున్నారని కూడా వాళ్ళకి ఇది ఉండదు. ఎవరు అందరికీ ఉంటాయి పనులు, బిజీగా ఉంటాయి. వన్ బై వన్ వెళ్ళిపోతే ఇంత ట్రాఫిక్ స్ట్రక్ అవుతుంది కదా. పాపం ఇద్దరు పోలీసులు ఉన్నారు, ట్రాఫిక్ పోలీసులు. వాళ్ళిద్దరు చూసుకోవాలంటే కష్టమే కదా. ఒక కిలోమీటర్ దూరం ఉంటుందేమో ఈ ట్రాఫిక్ అంతాను. వాళ్ళేంచి ఏంటంటే చూడలేకపోతున్నారు, ఇటు చూడలేకపోతున్నారు, అటు చూడలేకపోతున్నారు, పరిగెట్టాల్సి వస్తుంది ఆ ఎండలోన. చా వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కదా, కనీసం మనమైనా అర్థం చేసుకోవాలి వాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదని. ఇంక ఈ పక్కన రోడ్డు పెద్దది, ఇటువైపు అటువైపు రోడ్డు పెద్దది చేయడము ఏంటంటే వన్ బై వన్ ఇలాగ వెళ్ళిపోతే మెల్లిగా వెళ్ళిపోద్దండి, ఎక్కడ ఇది ఇబ్బంది ఉండదు. చూసారు కదా బైకులు వాళ్ళు క్రాస్ చేయడం మధ్యలో నుంచి. అక్కడ చూడండి కార్లు ఆ పక్కన రోడ్డు వేశారు కదా, అటు నుంచి వచ్చేటప్పుడు ట్రాఫిక్ వాళ్ళకి వెనకతలు ఎక్కువ ఉందని చెప్పేసి అలా వచ్చేసి ఇక్కడ క్రాస్ అవుతున్నారు ఈ రోడ్డు మధ్యలోన. అది చాలా అది పద్ధతి కాదనమాట. ఇంకా మనం చదువుకున్న కూడాను అలా చేస్తే ఎలా ఉంటుంది. ఇంకా ఆ ట్రాఫిక్ పోలీసులు చిరాకు అవడంలో తప్పులేదు. ఒక్కొక్కసారి కోపం అవుతారంటే ఇందుకే మనం చేసే పనులకే వాళ్ళు కోపం అవుతూ ఉంటారు. వాళ్ళైతే ఎండలోన మధ్యాహ్నం అంత మిట్ట మధ్యాహ్నం ఎండలోన పాపం చూడండి ఎంత కష్టపడుతున్నారో, క్లియర్ చేయలేకపోతున్నారు అనమాట ఆ ట్రాఫిక్ని. అలా అంటే మనం ఇబ్బంది పెట్టకుండా వెళ్తే వాళ్ళకి ఇబ్బంది ఉండదండి. వాళ్ళు మనలాంటి మనుషులే, ఇద్దరు ఉన్నారు, ఇద్దరు ఎలా చూసుకుంటారు అక్కడ. ఇంకా మా కారు, మా ముందు కారు ఉంది కదా, ఆ కారు ముందు అసలు ఏం వెహికల్స్ లేవండి. చూడండి ఎలా వెళ్ళిపోతున్నాం. వీళ్ళు పెట్టే ఇబ్బంది వల్ల మేము అలాగా స్ట్రక్ అయిపోయాం. వన్ అవర్ మాకు అక్కడ పట్టేసింది అనమాట అలా ఉండిపోవడం. ఇంకా అటు నుంచి వచ్చిన అటు నుంచి వచ్చిన వాళ్ళకి ట్రాఫిక్ ఎక్కువ ఉంది, అందువల్ల ఏంటంటే మధ్యలో వచ్చి ఇలా దూర్చేస్తున్నారు. ఇంక చూడండి అసలు ఏం లేవు మా ముందు వెహికల్స్, స్ట్రైట్గా వెళ్ళిపోయామన్నమాట. అంత ఇబ్బంది అయిపోయింది మాకైతే ఆ రోజు. కనీసం ఆలోచించరండి, చదువుకున్న వాళ్ళు కూడాను అలాగే ఉన్నారనమాట. నాకు ఆ రోజైతే చాలా బాధ అనిపించింది. ఆ ట్రాఫిక్ పోలీసులు చూసి వాళ్ళైతే పరుగులే తీస్తున్నారు. చూడండి, ఈ simhachalam కాంప్లెక్స్ వరకు అయితే అటు అటువైపు వెహికల్స్ ట్రాఫిక్ ఎక్కువ ఉండడము, అలాగ వచ్చేసి మా మధ్యలో దూర్చడం అలా అయిపోయిందనమాట. అందరికీ ఇబ్బంది అవుతుంది. ఇంక ఇక్కడ మేము అలా వెళ్తుంటే ఇంకా ఆనందపురం మీకు ఎప్పుడూ చూపిస్తాను కదా పువ్వులు. ఆనందపురంలో అయితే చాలా తక్కువండి, ఫ్రెష్గా ఉంటాయి. పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇక్కడికి వచ్చి తీసుకుంటే మనకి తక్కువలోనే దొరికితే ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. చామంతి పూలు కానీ బంతి పూలు అన్నీ ఉంటాయి, అన్ని రకాల పూలు కూడా ఉంటాయండి ఇక్కడ. ఇక్కడ చూసారు కదా, ఒక ఒక ఆమె చామంతి పూలు పట్టుకొని వెళ్తున్నారు కవర్తోని. అలా ప పెట్టేసి అందులో పెట్టేసి అమ్ముతారండి, తక్కువకే ఇస్తారు మనకి. ఇంకా అలా మేము వెళ్తూ ఉంటే మధ్యలోనే ఇంకా ఎండ కదండి, దాహం వేస్తుందని మా ఆయన వాటర్ అడిగితే నేను మజ్జిగ బాటిల్ తీసాను అనమాట. ఇంకా మా ఆయన నుంచి మజ్జిగ తెచ్చావా అని చెప్పేసి ఇంకా హ్యాపీ ఫీల్ అయిపోతున్నారు. మజ్జిగ చాలా మంచిదండి, మేము తాగాం కానీ మాకైతే మజ్జిగ తాగితే ఆకలి అనిపించదు, దాహం అనిపించదు, మనకి ఏంటంటే రిలీఫ్గా ఉంటుందన్నమాట. చాలా మంచిది ఎండాకాలం. కోకోనట్ వాటర్ కానీ మజ్జిగ కానీ చాలా మంచిదండి, ఇవే తీసుకోండి. ఇంకా ఏవో బార్లీ ఉంటాయి కదా, సబ్జా నీళ్ళు నిమ్మకాయ పిండేసి అది కూడా తెచ్చుకుంటే చాలా మంచిది. traveling లో అయితే ఇవి బాగుంటాయి అన్నమాట. ఇంక మా పాప అయితే వెనకతల స్లీప్ వేస్తుంది, తను అలసిపోయింది కదా స్కూల్ నుంచి వచ్చేగానే పడుకుంటుంది, అందుకని ఇంకా వెనకతల పడుకుంటుంది. ఇంకా తర్వాత ఏంటంటే సబ్జా నీళ్ళు ఉంటాయి కదండి, నిమ్మకాయ పిండుకుంటారు, అలాంటివి ఇలా traveling చేసినప్పుడు బాటిల్లో వేసుకొని పట్టుకుంటే మంచిది. ఆ తర్వాత ఫ్రూట్స్ అయితే వాటర్ మిలాన్, మనకి ఎలాగో సమ్మర్లో వాటర్ మిలాన్ సీజను, ఇంకా సీజనల్ ఫ్రూట్ కాబట్టి అదే తింటే అది, ఇంకా ఏవైనా కొన్ని ఫ్రూట్స్ తీసుకుంటే మంచిది. మేమైతే ఇక్కడ మధ్యలో కారు ఆపేసి వాటర్ మిలాన్ అయితే తీసుకున్నాను. నేనైతే తర్వాత బాధ బాధపడ్డాను ఎందుకు తక్కువ తీసుకున్నానని. త్రీ పీసెస్ తీసుకున్నాను, ఇంకా తీసుకుంటే బాగుంది అనిపించింది. ఎందుకంటే ఎక్కువ తీసుకునండి, ఎలాగుంటాయి ఏమో చప్పకుంటాయేమో, నేను త్రీ పీసెస్ తీసుకున్నాను. తర్వాత బాధపడ్డాను తీసుకోవాల్సిందని. చాలా బాగున్నాయి అన్నమాట, స్వీట్గా ఉన్నాయి, బాగున్నాయి. మా ఆయన కూడా అంటున్నారు తీసుకోవాల్సింది తీసుకోవాల్సింది అంటున్నారు తింటూ ఉంటూ. అంటే నాకు అవి బాగుంటాయి అని తెలియదు అనమాట, చాలా బాగున్నాయి. తర్వాత ఏం చే ఇంకెక్కడైనా ఉంటాయి కదా మనకి, దొరుకుతుంటాయి కదా, తీసుకుందాంలే అని చెప్పేసి అన్నాను. ఇంక ఇక్కడ చూసారు కదా పుచ్చకాయ కూడాను, ఇది కొంచెం తెల్ల జీరలా ఉన్నాయి కదా, అవైతే కొంచెం చప్పగా ఉంటాయి. మనకి బ్లాక్గా ఉంటుంది కదా అది స్వీట్గా ఉంటుంది, కానీ ఇది స్వీట్గా ఉందండి, బాగుంది. ఇంక మా పాప కూడా లేసిపోయి తింటుందన్నమాట వాటర్ మిలాన్, తనకి చాలా ఇష్టం ఇలాంటివి. మజ్జిగిస్తే తాగలేదు తను, వాటర్ మిలాను అలాంటి ఫ్రూట్స్ అయితే మంచిగా తింటుంది కానీ మజ్జిగ అయితే తాగదు, కొంచెం తాగిందనమాట. ఇంకా మేమైతే srikakulam వెళ్తున్నామండి సిటీ లోపలికి. అంటే ట్రాఫీ ఇది హైవే ఉంటుంది కదా, హైవేకి క్రాస్ చేసి మేము లోపలికి వెళ్తున్నాము. ఎప్పుడు వెళ్ళలేదు శ్రీకాకుళం సిటీలోకి, చిన్న పని ఉండి వెళ్తున్నాము. ఇంకా అలాగా మాకు furniture కావాలని మా ఇంటికి చూడడానికైతే వెళ్తున్నాము. మా ఊరైతే నరసన్నపేట దగ్గర, అంటే శ్రీముఖలింగం దగ్గర మా ఊరు. ఇంకా కొంచెం ఇంకా చాలా దూరం ఉంటుందండి శ్రీకాకుళంకి అయితే. అండ్ శ్రీకాకుళంలో furniture ఎలా ఉంటాయి రేట్లు అవన్నీ చూడడానికి అని చెప్పేసి వెళ్తున్నాము. అక్కడైతే కొంచెం తక్కువగానే ఉన్నాయి. ఒక ఒకటైతే తీసుకున్నాము ఒక ఐటము. ఒక టేబుల్ గురించి అని వెళ్ళామన్నమాట. టేబుల్ అయితే మాకు దొరకలేదు, కొంచెం హైట్ ఎక్కువ ఉన్నవి ఉన్నాయి. మా ఆయనకి ఏంటంటే హైట్ తక్కువ ఉన్నవి కావాలి. అక్కడ ఏంటంటే హైట్ ఎక్కువ ఉన్నాయి అన్నమాట. టీవీ కింద గట్ట పెట్టుకోవడానికి కావాలని వెళ్ళాము. ఇంకా అక్కడ చూస్తే హైట్ ఎక్కువ ఉన్నాయి. దానికోసం అని వెళ్తే మేము ఇంకొక ఐటెం తీసుకున్నాం అనమాట. చైర్లు గట్టా అవి కూడా చూసాం, చైర్లు కావాలని. చైర్లు కూడా కొన్ని కొన్ని అంటే కొంచెం బాగాలేదు, మాకు నచ్చలేదు అవి, అందుకని చెప్పేసి అవి కూడా తీసుకోలేదు. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ టేబుల్ అయితే చూసామండి. హైట్ ఎక్కువ అయిపోయింది కానీ బాగానే ఉంది. కానీ వెడ అంటే కొంచెం స్మాల్గా ఉంది, బాగుంది, కానీ హైట్ ఎక్కువ ఉంది. అది కొంచెం కిందకుంటే బాగుంది అనిపించింది మాకు. తర్వాత నుంచి పరుపులు కూడా అడిగాము. శ్రీకాకుళం వెళ్ళాము, తర్వాత నరసన్నపేట సిటీలో కూడా వెళ్ళాము. అక్కడ కూడా అడిగామన్నమాట రేట్లు ఎలా ఉంటాయి ఏమో అని. తర్వాత ఏంచి చూసుకొని తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాము. కానీ ఒకటే తీసుకున్నామండి. అదేంటో మీకు చూపిస్తాను. ఇంక ఇక్కడ టేబుల్ చూసారు కదా, బాగుంది కదా టేబుల్, రెడ్ కలరు, కానీ కొంచెం బరువు వెయిట్ ఎక్కువ ఉందండి అది. అందుకని చెప్పేసి ఇంకా మా ఆయన అన్నారు తీసుకుందామా అని, టీ పాయికి అని చెప్పారు, కానీ వెయిట్ ఎక్కువ ఉందని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా తర్వాత ఏంచి ఈవిడకేంచి అది తీసి చూపించమన్నాం అనమాట. అంటే ఎంత ఉంది సైజు తెలియట్లేదు, దాని మీద ఉంటే కిందకి దించితే మాకు తెలుస్తుంది కదా అని చెప్పేసి దించి చూపించ చూపిస్తే అది సరిపోదు అని చెప్పేసి అప్పుడు అనిపించింది. ఇంకా లాస్ట్కి అయితే ఒక ఐటమ్ అనేది ఇదేనండి. మనకి ఫోల్డింగ్ అయ్యే బెడ్ ఉంటుంది కదా, అది తీసుకున్నాం అనమాట. ప్రస్తుతానికైతే మా పాపకి బెడ్ ఉండాలని చెప్పేసి అది తీసుకున్నాము. త్రీ బై సిక్స్ అనుకుంటా అది. బాగుంది, మంచిగా ఉందండి. ఫోల్డింగ్ అయిపోద్ది, మనము అంటే ఎక్కడికైనా మూవ్ చేసుకోవచ్చు, తీసేసి ఎక్కడైనా అంటే మడత పెట్టేసి సైడ్న పెట్టేసుకోవచ్చు అనమాట. మా పాప చూసారు ఇక్కడ నిమ్మకాయ తెగ తింటదండి, అస్సలు ఏంటో పులుపు అనిపించదు, ఏటో పుల్లటివి తింటదనమాట. మాకు అదోలా అనిపిస్తుంది. ఇంకా అది తినేస్తుంది, నాకు వామిటింగ్లా వస్తుంది మమ్మీ అంటే నేనేదో పట్టుకున్నానండి ఒకటి కొంచెం. మాకు ఇద్దరికి ఆ సిమ్టమ్స్ ఉండవు కానీ మా పాపకైతే ఉంటాయి. ఇంకా తర్వాత మధ్యలోకి వెళ్ళేసరికి నిజంగా ఆ రోజు అండి లక్ అనుకోవాలి మాకైతే. ఆ సాటర్డే రోజు ఊరెళ్ళిన రోజు లక్ అనుకోవాలి. మధ్యలో మాకైతే tyrepuncture ఎక్కడా అవ్వలేదు.
అంటే మాకు మా ఊరు దగ్గరలోకి వచ్చేసరికి జంక్షన్ ఉంటుంది అనమాట, చల్లపేట జంక్షను. ఆ జంక్షన్కి వచ్చేసరికి ఇంకా పంచర్ అయిపోయింది అనమాట. టైర్ పట్టుమని సౌండ్ వచ్చింది. ఇంకా మాకు నిజంగా ఆ రోజు లక్కే అనిపించింది అనమాట. ఇంకా ఎక్కడో హైవేలో గట్టా ఎక్కడైనా టైర్ పంచర్ అయిపోతే చాలా ఇబ్బంది పడిపోదాం. అక్కడ దగ్గరలో అవడం ఏంటంటే మెకానిక్స్ ఉంటారు కదా, మనకి దొరుకుతారు కాబట్టి ఇంకా పంచర్ అయితే చేశారు. స్టెప్నీ ఉంటుంది కదా, స్టెప్నీ కూడా మార్చేశారనమాట, తీసి పంచర్ వేస్తారు. ఆ రోజు ఇంకా అలా మాకైతే అనిపించింది అనమాట. నిజంగా ఇక్కడికి వచ్చిన తర్వాత అలా అయి జరిగింది, మధ్యలో ఎక్కడ జరగలేదు, ఇబ్బంది అయిపోవాల్సింది. అంటే ఎండతో వచ్చాం కదా, మధ్యాహ్నం వచ్చాం కాబట్టి చాలా ఇబ్బంది పడిపోదాం మేమైతే. ఇంకా ఇంటికైతే మీది అయిపోయాక వాళ్ళు పంచర్ వేస్తారు. మేమైతే ఇంటికి వెళ్ళేసరికి ఫోర్ అలాగ అయిందండి, ఫోర్ థర్టీ అలా అయిందనమాట. ఇంకా మేము ఇంకెక్కడ అక్కడ కూడా చూద్దాం అనుకున్నామని ఎక్కడ చూడలేదు. ఇంకైతే ఇంటికి మేము వెళ్ళిపోయాము. హాయ్ అండి, ఇంకా మా ఊరు వచ్చేసాం.
Hi friends,
మా ఇంటికి వచ్చేసరికి ఎంత అయింది time? four thirty అయ్యింది.
four thirty five.
ఇంక ఇదేండి వీడియో. వీడియో అయితే ఇక్కడితో ఎండింగ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి.
Bye bye.
Thanks for watching. Bye bye.